రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము అరవై మూడవ అధ్యాయము ఏడవ వచనము. యెహోవా మనకు చేసిన వాటిని బట్టి యెహోవా కృపాతిశయమును యెహోవా స్తోత్రములను గానము చేతును. తన వాత్సల్యమును బట్టి కృపా బాహుల్యమును బట్టి ఇశ్రాయేలుయొక్క వంశస్థులకు ఆయన చూపిన మహా కనికరమును నేను ప్రకటన చేసేదను. హల్లెలూయా. మరి దేవుడు మన జీవితాల్లో మరి ఎంతగానో కృప చూపుతున్నటువంటి వాడు కదండి. మరి అటువంటి దేవునికి మనం ఏం చెల్లించాలంటే కృతజ్ఞత స్తోత్రములు చెల్లించేటువంటి బిడ్డలముగా ఉండాలి. ఆయన నామాన్ని ఎల్లప్పుడూ కూడా మనము గానము చేసేటువంటి వారముగా ఉండాలి. దేవుడు గొప్పవాడు కనుక, దేవుడు మన జీవితాల్లో మరి గొప్ప కార్యములు చేస్తూ ఉన్నాడు కనుక, మరి ఆయన నమ్మదగినటువంటి వాడు కనుక మనము నిత్యము కూడా మరి ఆ కృపను వెంబడిస్తూ ఆ కృపలో జీవిస్తూ మనము స్తోత్ర గానములు చేసేటువంటి బిడ్డలముగా ఉండాలి. అట్టి రీతిగానే మరి ఆయన మన పట్ల చూపుతున్నటువంటి వాత్సల్యత ఏదైతే ఉందో, ఆ యొక్క అనురాగం ఏదైతే ఉందో, ఆదరణ ఏదైతే ఉన్నదో దాన్ని మనం జ్ఞాపకం ఉంచుకుంటూ ఉండాలి. ఆయన కృపా బాహుల్యము ఎంత గొప్పదో, ఎంత మహా ప్రేమ కలిగి ఆయన మన పట్ల ప్రవర్తిస్తూ ఉన్నాడో, లేదా మన పట్ల కార్యములను జరిగిస్తున్నాడో ఆ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ మనం ఇతరులకు దానిని సాక్ష్య రూపంలో చెప్పేటువంటి వారము ఉండాలి. ఆయన దయ కలిగినటువంటి దేవుడు, ఆయన కనికరము కలిగినటువంటి దేవుడు అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏ విధంగా అయితే ఇశ్రాయేలీలకి మరి ఆయన రక్షకుడు అయ్యాడో అట్టి రీతిగానే ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్క జనాంగానికి కూడా ఆయన రక్షకుడు అనేటువంటి విషయాన్ని మనం లోకానికి చెప్పేటువంటి వారము ఉండాలి. ఆయన మన ఎడల చూపుతున్నటువంటి కనికరం ఏదైతే ఉందో దానిని గురించి మనం ప్రకటన చేసేటువంటి బిడలముగా మనం ఉండాలి. మరి ఇజ్రాయేల్ను రక్షించినటువంటి దేవుడు, ఇజ్రాయేల్కు తోడుగా ఉన్నటువంటి దేవుడు ఈరోజు నీకు నాకు కూడా ఆయన తోడుగా ఉండడానికి ఇష్టపడుతున్నటువంటి వాడు అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆయన మరి చూపినటువంటి మహా కనికరమును, ప్రేమను, దయను మనము ఇతరులకు తెలియజేసేటువంటి వారముగా ఉండాలి. ఆయన ఉచితమైనటువంటి కృప చొప్పున మనల్ని రక్షించుకున్నాడు. ఆయన దయా సంకల్పం చొప్పున మనల్ని బ్రతికింపజేస్తున్నాడు. కాబట్టి ఇవి మనం మర్చిపోకుండా మనము జ్ఞాపకం ఉంచుకుంటూ మనం దేవుని గురించి సాక్షులుగా ఉండాలి. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించునుగాక. మేము ప్రార్థించుకుందాం.
పరిశుద్ధుడ, మహాగణుడ, మీకు వందనాలు. నిజమే ప్రభా, నీది ఎంతో గొప్ప మనస్సు ప్రభా. నువ్వు మా అందరినీ కనికరించుచున్నందుకు మీకు వందనాలు. మీ వాత్సల్యత చూపుతున్నందుకు మీకు వందనాలు. ఆదరించిన ఆయన మమ్మల్ని నడిపిస్తున్నందుకు మీకు స్తోత్రాలు. నిరంతరం మీకు కృతజ్ఞతాస్తులు చెల్లించుకునేటువంటి బిడ్డలుగా, నిరంతరం నా తండ్రి మీ పైన ఆధారపడి మీ బిడ్డలుగా నాయన జీవించేటువంటి వారముగా ప్రభా మాకు సహాయం దయచేయమని, ఎల్లప్పుడూ నిన్ను స్తు సన్నుతించి స్తుతించి స్తోత్రగానములు చేస్తూ నీ నామాన్ని హెచ్చించేటువంటి ధన్యత నాకును మాకును మా అందరికీ దయచేయమని ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొంది ఉంచిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి, ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.